తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వీఐపీ బ్రేక్ దర్శనాలకు ఉండే క్రేజే వేరు. తెల్లవారుజామున శ్రీవారిని బ్రేక్ దర్శనం చేసుకునేందుకు సిఫార్సు లేఖల కోసం పైరవీలు చేస్తూ ఉంటారు. అయితే ఇటీవల రద్దీ దృష్ట్యా సిఫార్సు లేఖలపై దర్శనాలు తాత్కాలికంగా రద్దు చేశారు. మే ఒకటి నుంచి జూలై పదిహేనో తేదీ వరకు అమల్లో ఉండనుంది. ఈ నేపథ్యంలో యువతకు బంపర్ ఛాన్స్ ఇస్తుంది తిరుమల తిరుపతి దేవస్థానం. ఏడు కొండలపై వెలసిన శ్రీ వెంకటేశ్వర స్వామిని నేరుగా దర్శించుకునే అవకాశం కల్పిస్తుంది టీటీడీ. అయితే ఇందుకోసం వాళ్ళు ఓ పని చేయాల్సి ఉంటుంది. సనాతన ధర్మం మీద యువతలో మరింత అనురక్తిని కల్పించే ఉద్దేశంతో రామకోటి తరహాలో గోవిందకోటిని రెండేళ్ల కింద ప్రవేశపెట్టింది టీటీడీ. గోవిందకోటి రాసిన యువతకు వీఐపీ బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తూ వస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు ఉన్నవారు దీనికి అర్హులు. పది లక్షల ఒక వెయ్యి నూట పదహారు సార్లు గోవిందనామాలు రాసిన వారు వీఐపీ బ్రేక్ దర్శనం ద్వారా నేరుగా శ్రీవారిని చూసి తరించవచ్చు. కోటి సార్లు గోవిందనామాలు రాస్తే వారితో పాటు కుటుంబ సభ్యులంతా వీఐపీ బ్రేక్ దర్శనం చేసుకోవచ్చు. టీటీడీ సమాచార కేంద్రాలతో పాటు పుస్తక విక్రయ కేంద్రాలు, ఆన్లైన్లోనూ గోవిందకోటి నామాల పుస్తకాలు అందుబాటులో ఉన్నాయి. కోటి నామాల పుస్తకాన్ని పూర్తి చేయడానికి కనీసం మూడేళ్ల సమయం పడుతుందని టీటీడీ అంచనా వేసింది. రెండు వందల పేజీలు ఉండే దాదాపు ఇరవై ఆరు పుస్తకాలు అవసరమవుతాయని తెలిపింది. తిరుమలలోని టీటీడీ పేష్కార్ ఆఫీస్లో గోవిందకోటి నామాల పుస్తకాన్ని అందిస్తే ఆ తర్వాతి రోజు వీఐపీ బ్రేక్ దర్శనాన్ని కల్పిస్తామని టీటీడీ అధికారులు తెలిపారు.